నోటికి వచ్చేటువంటి మరొక సమస్య ఏమిటంటే, మన వాళ్ళు ఎక్కువ మంది చెప్తుండేది నోరు స్మెల్ వస్తుందండి, ఏం చేయాలి అని అడుగుతారు. పక్క వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఏమైనా అనుకుంటారేమో అనిపిస్తుంది, స్మెల్ వస్తుందండి, దానికి ఏం చేయాలి, ఏం చేస్తారండి ఇప్పటికంటే చెప్తారు మన వాళ్ళు. అంటే రకరకాల పేస్ట్లు అలా ఏదో మారుస్తాం కదా, మన ప్రయత్నం మనం చేస్తాం కదా అవకాశం ఉన్న మేరకు, కానీ పరిష్కారం అవడం లేదండి అంటారు. దానికి అసలు ప్రాబ్లం ఎక్కడుంది అని గమనిస్తే నోటి దుర్వాసనకి కారణం నోరు కాదు, జీర్ణకోశం. నోరు మీరు ఎంత కడిగినా స్మెల్ వస్తుంది, అంతకంటే ఇంకేం ఏదైనా అంట్లా తోమేయడానికి కాదు కదా, మరి ఎలా అంతకంటే ఇంకేం చేస్తాం అంటే వస్తున్నది అక్కడి నుంచి కాదు స్మెల్, నోట్లోంచి వస్తుంది, కానీ పొట్టలో ఉన్నది నోట్లోంచి బయటకు వస్తుంది. మాట్లాడుతున్నానా, మాట్లాడుతుంటే గాలి వస్తుందా, అలా ఆ లోపలుండే గ్యాస్ కూడా మాటతో కలిసి బయటకు వస్తూ స్మెల్ వస్తుంది. జీర్ణకోశంలో ఉన్న అనీజినెస్ అది నోటి వాసనకు కారణమైంది. అంటే ఏం చేయాలి, జీర్ణకోశం ఫ్రెష్గా ఉండాలని అర్థం. అంటే జీర్ణకోశపు గోడలకి పాత ఆహార పదార్థాలు అలా అంటుకుపోయి ఉండి అలా అక్కడే ఉండిపోతే ఏమవుతుందంటే బయట ఆహారం అలా పెట్టేస్తే రెండు రోజుల తర్వాత ఎలా పాడైపోతుందో, జీర్ణకోశం గోడలకు అంటుకొని ఉన్నదైనా లోపల ఉన్నదైనా దీర్ఘకాలం అంటుకొని ఉంటే అలాగే పాడైపోతుంది. అందువల్ల వచ్చేటువంటి స్మెల్ అది. కాబట్టి నిలవ ఉండే రకపు ఆహార పదార్థాలను తినడం అనేది మనం పక్కన పెట్టేయాలి. నిలవ ఉండే రకపు ఆహార పదార్థాలంటే వేపుడు కూరలు, బిర్యానీలు, నిలవ పచ్చళ్ళు, ఈ రకరకాల మాంసాహారాలు, కోడిగుడ్లు, డైరెక్ట్గా పాలు, ఫైబర్లెస్ పాలు. ఫైబర్ ఎక్కడి నుంచి వస్తుంది? పాలలో. ఇవి ఎలా అరగకుండా ఎక్కువ కాలం నిలవడి జీర్ణకోశంలో నిలవండి గోడలకు అంటుకుపోయి ఉండే పద్ధతిలో ఉండే వాటి వల్ల వచ్చేటువంటి సమస్య ఇది. దాన్ని తగ్గించుకున్నారనుకోండి, మీరు ఫైబర్ ఉండే ఆహారం తీసుకుంటూ, మంచిగా ఫ్రూట్ డైట్ తీసుకుంటూ, జ్యూసెస్ తీసుకుంటూ, కాస్త నీళ్ళు ఎక్కువ తాగుతూ, ఎప్పటికప్పుడు జీర్ణకోశం క్లీన్ అయ్యేట్టుగా చూసుకోగలిగితే నోటి దుర్వాసన పోతుంది. ఇది అసలు పరిష్కారంగా ఉంటుంది. అలా కాకుండా మీరే నోట్లో పేస్ట్లు ఎన్ని మార్చినా, బ్రష్లు ఎన్ని మార్చినా పోవడానికి ఛాన్స్ లేదు. దీనికి ఏం చేయాలి అంటే సూటిగా ఉంటున్నానంటే రోజు కనీసం రెండున్నర మూడు లీటర్ల మంచినీళ్ళు తాగండి. రోజులో ఒక పూట కంప్లీట్ ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోండి. అంటే ఉదాహరణకి రాత్రి ఆహారం తినాలనుకోండి, ప్లేట్ నిండా పళ్ళు పెట్టుకుని తినేయండి. ఉడికిన తినద్దు. మేము అన్నం తింటలేదండి, రొట్టె తింటున్నాం, ఏమి శుభ్రంగా పళ్ళు పెట్టుకొని తినండి. పుచ్చకాయ, జామకాయ, కర్బూజా, చాలా ఉన్నాయిగా, యాపిల్, ద్రాక్ష, ఇలా చాలా ఉంటాయి కదా. అరటిపండు కాకుండా మిగతా అన్నీ కూడా హాయిగా ప్లేట్ నిండా పెట్టేసుకొని మీరు పొట్ట నిండా తినేయండి. ఏం చేస్తుంది దీంట్లో ఉండే మంచి మనకు ఎలా ఉపయోగపడుతుంది ఒక భాగం అయితే, దీంట్లో ఉండే ఫైబర్ ఏం చేస్తుందంటే ఆ జీర్ణకోశపు గోడలకు అంటుకుపోయి ఉండేటువంటి దాన్నంతా శుభ్రంగా చీపురుతో ఊడ్ చేసినట్టుగా ఊడ్ చేసుకొని తీసుకెళ్ళిపోతుంది. ఓకేనా? శుభ్రపడటానికి ఒక మంచి ఛాన్స్ అవుతుంది. ఇలా అరగని ఆహారాలు మానేయడం, నీళ్ళు ఎక్కువ తాగడం, ఒక పూట పూర్తిగా ఫ్రూట్స్ తినటం మొదలెడితే ఒక్క నెల రోజులు మీరు ఈ ప్రయత్నం చేశారంటే ఆ తర్వాత ఈ సమస్య మీ దగ్గర ఉండదు, దాని నుంచి మీరు బయటపడినట్టే. ఓకేనా? నీళ్ళు తాగాలి, ఫ్రూట్స్ తినాలి, ఫైబర్లెస్ ఫుడ్ తినద్దు, ఇది దృష్టిలో పెట్టుకోండి.